పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్న మూడో మెట్టు రహస్యం మీకు తెలుసా? ఈ మెట్టును యమశిల అని ఎందుకు అంటారో తెలుసా? పురాణాల ప్రకారం జగన్నాథుని దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు తమ జీవితంలో చేసిన పాపాల నుండి విముక్తి పొందేవారట. భక్తులు యమలోకానికి చేరుకోకుండానే మోక్ష మార్గం వైపు సాగిపోతుండేవారు. ఇది గమనించిన యమధర్మరాజు ఆందోళన చెందేవారు. ఒకరోజు యమధర్మరాజు నేరుగా పూరి జగన్నాథుని ఆలయానికి చేరుకుని, ఓ ప్రభు, మీ దర్శనం వల్ల భక్తులు సులభంగా పాప విముక్తి పొందుతున్నారు. ఈ యమలోకానికి వచ్చేవారు ఎవరూ లేరు అని తన బాధను తెలియజేసుకుంటారు. యమధర్మరాజు మాటలు విన్న జగన్నాథుడు ధర్మానికి కూడా ఒక సరిహద్దు ఉండాలి అని అనుకుని అప్పుడే ఆలయ ప్రథమ ద్వారం వద్ద ఉన్న మెట్టును చూపిస్తూ, ఈ ఆలయంలోకి వచ్చే భక్తులు పుణ్యం పొందుతారు. కానీ దర్శనం చేసిన తరువాత అహంకారంతో అజాగ్రత్తతో ఉంటే ఆ పుణ్యాన్ని కోల్పోతారు. అందుకే దిగువ నుండి మూడవ మెట్టును మీ స్థానంగా ఇస్తున్నాను అని అంటారు. అదే మెట్టు యమశిలగా ఇప్పటికీ పిలువబడుతుంది. భక్తులు దర్శనం కోసం ఆలయంలోనికి వెళ్ళేటప్పుడు ఆ మెట్టుపై కాలు పెట్టవచ్చు గాని దర్శనం చేసుకుని బయటకు వస్తున్నప్పుడు యమశిలపై కాలు పెట్టకూడదు. ఈ మెట్టు నలుపు రంగులో ఉండి మిగతా అన్ని మెట్లకు భిన్నంగా కనిపిస్తుంది. పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్న 22 మెట్లలో దిగువ నుండి మూడవ మెట్టు ఇదే. భక్తులు ఇప్పటికీ ఆ మెట్టును ఎంతో భయభక్తులతో దాటుతారు. ఎందుకంటే జగన్నాథుని దర్శనం ఇచ్చే పుణ్యం అజాగ్రత్తతో ఒక్క అడుగుతోనే కోల్పోవచ్చని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.